Don Media కు స్వాగతం. జర్నలిస్టులపై దాడులను ఖండిస్తూ నరసాపురంలో నిరసన. ఆర్డీఓ, డీఎస్పీలకు వినతిపత్రాన్ని అందజేసిన ప్రెస్ క్లబ్ సభ్యులు. రాప్తాడులో జరిగిన సీఎం జగన్ సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై జరిగిన దాడిని ఖండిస్తూ నరసాపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నరసాపురం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవో రామకృష్ణకు, డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ రవి మనోహరాచారికి ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ జర్నలిస్టులు, ప్రెస్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడులు రోజురోజుకి పెరిగిపోతున్నాయన్నారు. సీఎం జగన్ సిద్ధం సభకు సంబంధించిన దృశ్యాలను చిత్రీకరిస్తున్న ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై వైకాపా నేతలు విచక్షణ రహితంగా దాడి చేసి కొట్టడం అన్యాయమన్నారు. ఇటీవల అమరావతిలో ఈనాడు జర్నలిస్ట్పై, దెందులూరు సిద్ధం సభలో ఇరువురు జర్నలిస్టులపై, నరసాపురం, పాలకొల్లు పట్టణాల్లో జర్నలిస్టులపై పలువురు నాయకులు దాడి చేశారని అన్నారు. చింతలపూడిలో చంద్రబాబు పాల్గొన్న రా కదలిరా సభలో ఇద్దరు జర్నలిస్టులపై దౌర్జన్యం చేసి వారి సెల్ ఫోన్లను మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అనుచరులతో లాక్కున్నారని అన్నారు. జర్నలిస్టులపై దాడులు చేసిన వారు ఎవరైనా సరే వారిని చట్టప్రకారం శిక్షించాలని, ఇలాంటి దారుణాలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు చేపట్టాలని కోరారు. జర్నలిస్టులపై దాడుల నిరోధానికి, భద్రతకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని అన్నారు. పోలీసు అధికారులు, జర్నలిస్టుల ప్రతినిధులతో ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలని అన్నారు. మీడియాపై రాజకీయ నేతలు చేస్తున్న దాడులను, ప్రేరేపించే విమర్శలను అరికట్టడానికి ముందుగానే ఎన్నికల కమిషన్ ఒక ప్రవర్తన నియమావళిని అమలు చేయాలని అన్నారు. రాజకీయ నేతలు రెచ్చగొట్టే ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసేవారు ఎలాంటి వారైనా ప్రజా కోర్టులో నిలబడాల్సిందేనని హెచ్చరించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కాపాడి పత్రికా స్వేచ్ఛకు భంగం కలగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై దాడులను ఖండించాలి, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ సభ్యులు A Chinnarao, M Muralidhar, T Israel, C H Venkateswararao, K Srinivas, Anandaraju, V Anand Kumar, P Ramarao, Pandu, Krishna Bhagavan, K Pandurangarao, T Swami Kumar, Suryanarayana, Balaji, Anantha Bobby, G Ramachandramurthy, G Rambabu, Tataji, V Satyanarayana, K Nani, A Kondababu, Sandeep, C H Rajesh, I Raju, D Venkateswararao, P Satyanarayana, Mailabattula Prabhakar, Ravi Kumar, Chaitanya తదితరులు ఉన్నారు. ఏపీయూడబ్ల్యూజే, ఏపీజేయూ నాయకులు మద్దతు తెలిపారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.